Welcome to Rangamma muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సిరీస్ ఏంటంటే కొడుకు హాస్టల్లో వదిలితే PART 4. ఈరోజు సిరీస్ అయితే మస్తు ఉంటుంది. కామెంట్ కామెంట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు తక్కువ వస్తున్నాయి, జర చూడండి. మళ్ళా మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైందండి. మీ సపోర్ట్ చేస్తే మాకు ఇంకా చేయాలని హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే సిరీస్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది, కొన్ని ప్రాబ్లంల వల్ల లేట్ అయింది.
ప్లీజ్ మీరు మాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎటువంటి మరిన్ని కంటెంట్తో మీ ముందుకు మేము వస్తాము. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి.
ఏంట్రా సన్నీ, మరి పోయే ప్రయాణం ఏమైంది? వెళ్దాం అనుకుంటున్నాం కదా, డబ్బులు అవి జర చూసుకుందామా ఏంటి? మరి వెళ్ళాలి కదా, వెళ్ళే ప్రయాణం కదా. మరి ఎవరెవరు వస్తున్నారు? ఆంటీ వాళ్ళు కూడా వస్తామని అంటున్నారు కదా, ఏమైంది? వెళ్దారట మరి? అవునరా, మమ్మీ వాళ్ళు కూడా వస్తామన్నారు, చూస్తున్నామని సర్దుకుంటున్నా. పిలుస్తూ ఉండు మమ్మీని కూడా. అమ్మా అమ్మా మమ్మీ మమ్మీ.
ఏంటి సన్నీ, ఏంటి పిలుస్తున్నావురా? ఏంటి చెప్పు, ఏంటి మమ్మీ మమ్మీ అంటున్నావు? నేను ఇంట్లో వంటలు అవి చేస్తున్నాను, టిఫిన్లు అవి చేస్తున్నాను. వెళ్ళాలన్నావు కదా, వెళ్ళాలనేసి అన్ని క్యారేజీలు కడుతున్నాను, దానికి రెడీ చేస్తున్నాను. ఏంటి పిలుస్తున్నావు చెప్పు.
అదే మమ్మీ, వెళ్ళాలనుకున్నాం కదా, అందుకే సీను కూడా వచ్చాడు. ఏం చేస్తుందా అంటే మరి ఎప్పుడు వెళ్దాము ఏంది అని సన్నీ అడుగుతుంటే దానికోసం అయ్యి అడగడానికి నేను పిలిచినాను మమ్మీ.
అయిపోయినదిరా, క్యారేజీలు అవి కట్టుకుంటే ట్రైన్ టైం ఉంది కదా, ట్రైన్ కా వెళ్దారు. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా వస్తామన్నారు, మరి ఆంటీ వాళ్ళని కూడా పిలుస్తున్నాను, వాళ్ళు కూడా వస్తామన్నారు. ఎట్లా తిట్టు మన టికెట్ల మీదే కూర్చోబెట్టుకొని వెళ్ళిపోదాం మరి.
ఆంటీ మన వరకే చేయించుకున్నాం కదా, మరి ఎట్లా మరి అందరం వెళ్ళాలంటే ఎట్లా వెళ్దాము? అవును కదా మమ్మీ, మనకు వీడి సీను వాళ్ళకి మన వరకే చేయించుకున్నాం కదా, ఎలా వెళ్దాం మరి?
ఎట్లనైనా గోవా అంటే ఆంటీ వాళ్ళు కూడా వస్తామన్నారు, చూస్తామంటున్నారు. సెలవులే కదా ఇప్పుడు వచ్చేస్తాము అని అంటున్నారు. సో ఎట్లా తిట్టు సర్దుకున్నదే తీసుకుని వెళ్ళిపోవాలి కదా నాన్న. ఓ అమ్మా, మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో అన్నట్టు చెప్పిన ఆంటీ వాళ్ళు కూడా వస్తామన్నారు. వెళ్దాం, అందరూ వెళ్ళేస్తే బాగుంటుంది. అందరూ కలిసిమెలిసి వెళ్తే ట్రిప్పు బాగుంటుంది. మనం మనమే పోతే ఏం బాగుండదు, అందరం కలిసి వెళ్తే మస్తు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది.
సరే మమ్మీ, అయితే ఆంటీ వాళ్ళు కూడా వస్తామని. మరి నాన్న తమ్ముడు వాళ్ళంతా రెడీ అయినారా? ఏడున్నాడు ఆ కోతోడు? ఆ పండుగాడు ఎక్కడున్నాడు? కోతి కోతి చేష్టాలు చేస్తుంటాడు. అక్కడ కూడా ఎంత అల్లాడిస్తాడో ఏమో మనల్ని ట్రిప్పులలో.
ఏ చిన్నోడు కదా, అట్లా ఏమో నాకు తమ్ముడిని ఏం చేయడు, అల్లరి చేయడు, ఏం చేయడు, బాగుంటుంది. అక్కడ అన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంటాను.
సరే ఆంటీ, మరి మేము కూడా పోయి అన్నీ సర్దేసుకొని వచ్చేస్తాం మరి. సరే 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 అయితే సీను, సరే మరి వెళ్ళేసి రెడీ అయ్యి వచ్చేసేయండి. మరి క్యారేజ్ అమ్మ అన్నీ ప్రిపేర్ చేస్తుంది వంటలు, నువ్వు కూడా తీసుకొని వచ్చేసేయి మరి. సరే మరి. సరేరా, వెళ్ళొస్తాను మరి.
సరే సరే పోరి, డబ్బులు పోయి డబ్బులు రెడీ అయిపోయినా పోరి. నేను కూడా అందరూ సద్దులు కట్టేస్తున్నా, క్యారేజీలు సర్దులు అన్నీ కలిసి సంవత్సరం సర్దుకుందాం, తొందరగా పోదాం. ఆంటీ వాళ్ళు కూడా వస్తారు, ఆంటీ వాళ్ళని కూడా పిలుస్తున్నాను. ఏమండి ఏమండి ఎక్కడున్నారు? రండి, రెడీ అయ్యి వెళ్ళాలనుకుంటున్నాం కదా, ఎక్కడున్నారు? ఎంతసేపు మేము బయటకు వచ్చినా కానీ మీరు బయటకు రానే రారు కదిలి. ఓరో చిన్నోడు పండు రా నాన్న, రాండి రాండి, అందరు రెడీ అయ్యి బ్యాగులో తీసుకుని వెళ్దాం, టైం అవుతుంది కదా, అన్ని సర్దేశాను, రాండి రాండి.
ఏంటి పొద్దున్న లేచిన వాళ్ళ మించి ఒకటే అరుపుడే అరుపుడు అరుస్తూనే ఉన్నావు. నాకు గుర్తుంది కదా వెళ్ళాలని, చెప్పావు వెళ్దామని చెప్పేసాం కదా, ఒకటే అరుస్తూనే ఉన్నావు. నేను చెప్పి నేనైతే బ్యాగ్ తీసుకొని వచ్చేసిన.
నేను అరవడం కాదు, టయానికి బయలుదేరి వెళ్ళాలి కదా. అయ్యో బ్యాగ్ ఒక్కటి తీసుకొచ్చేసినావు, క్యారేజ్ కట్టిన అన్నం అయ్యి అవన్నీ అక్కడే పెట్టేసినావు. అందరైతే వచ్చేసినా కానీ ఇంకా రాజా వాళ్ళు రాలేదు, సరోజ వాళ్ళు వచ్చారు, సీను అందరూ వచ్చేసారు. రాజా వాళ్ళు ఎక్కడున్నారు? రాజా వాళ్ళన్న పిలుస్తాము. ఒరే పండుగ అటు పోయి కేకేసినా పోరే. సరే అమ్మా, సరే అయితే నేను పిలిచేస్తా ఆంటీ వాళ్ళని. రాజా ఆంటీ, ఓ రాజా ఆంటీ, రెడీ అయినారా? మా మమ్మీ అందరూ రెడీ అయ్యి బయటకు వచ్చినారు, బ్యాగులు తీసుకొని మిమ్మల్ని రమ్మంటున్నారు, త్వరగా అంటారు వచ్చేసేయండి. తీసుకొని వచ్చేసాను మమ్మీ, ఆంటీ వాళ్ళని కూడా తీసుకొని వచ్చేసినాను, త్వరగా ఆంటీ వాళ్ళు. ఏవే రాజా అందరు వచ్చినా కానీ ఇంత లేటు నువ్వు? ఓ ఏమి ఇద్దరు ఇంతసేపు తెగ నుంచి రానే రాలేదు, ట్రైన్ టైం అవుతుంది వెళ్దారని చెప్పినాం కదా, ఇంతసేపు ఏమో నీకోసం ఇంత లేట్ అయిపోయినాము. ఉండు ఉండు, నేను టిఫిన్ లోపల టిఫిన్ పెట్టాను, టిఫిన్ తీసుకుని వచ్చేస్తా. శుభ ఓయబ్బా ఓయమ్మ ఇంత బరువు ఉంది ఓయబ్బా. శుభ ఓయమ్మా ఏమో పొద్దున్న లేచి అన్నీ చేసేసాను. ఓయబ్బా ఏమో టిఫిన్ ఏమబ్బా తిన్నీకి పనికి వచ్చాయి. ఆడ కొన్న తిండి అంత మంచిగా ఉండదు, ఇంట్లో చేసుకుని పోతే బాగా కమ్మగా ఉంటాయి. ఏందే Rangamma, ఏందే నీ ఎత్తు నుంచి మించి ఏంది అంత పెద్ద క్యారెట్ తీసుకొచ్చున్నావు, ఏమేమి పట్టుకొచ్చున్నావు ఏంది అవి? ఏందేంది ట్రైన్లో మంచిగా ఉండి పాడయ్యావు, అందుకే ఇంట్లో చిత్రాన్నం పప్పు అవి పులుసు కూర రొట్టెలు చపాతీలు అవి అన్నీ చేసేసినాను. అందరికి తిండి బాగా కమ్మగా ఉంటాయి. ట్రైన్లో ప్రయాణంలో అందరూ ఇటు కూర్చొని తింటా పోతా ఉంటే గమ్మత్తుగా ప్రయాణం సాగిపోతుంది. ఆ ట్రైన్లో అంత మంచిగా ఉండి పాడేది, అందుకే చేసేసినాను, పొద్దున్నే లేచేసినాను చేసేసిన. ఇవి అక్కడ పోయేదాకా బాగుంటాయా? ఏ కొంచెం చేసుకొని వెళ్తే బాగుండేది. ఇంత బరువు ఈ క్యారేజీలు ఎటు వెళ్తాము? ఎట్లా తిట్టి వెళ్దాంలే, ఏముందు పదండి.
ఏంటి మమ్మీ ఇంత పెద్ద క్యారేజ్ తెచ్చినావు? ముందే బ్యాగులు ఇవి అవి మన టికెట్ల మీద ఎట్ట వెళ్ళాలో తెలియకుండా ఉంటే మరి ఇంత పెద్ద క్యారేజ్ చేసుకొచ్చిన ఏదో కొంచెం చిన్నది తీసుకోకుండా.
మరి నీకు తెలియదు లేరా, అక్కడ ఏం బాగుండవు, డబ్బులు ఊరికి పోస్తాం కానీ అంత రుచిగా ఉండవు, మంచిగా చెయ్యరు. ఇంట్లో చేసుకుని పోతే మనది మనకు బాగా ఆరోగ్యంగా బాగుంటుంది తినేకి. ఓయమ్మో రంగక్క మంచి ఉపాయం ఆలోచన చేసి బాగా క్యారేజ్కి ఇంట్లో అన్నం అంతా వండేసింది. నేను ఇంత కూడా ఆలోచన చేసుకోకుండా అక్కడ తినొచ్చులే అనుకో నేను ఉంటుంది. పోనీలే మంచి పని చేసినావు లెక్క.
అట్లే చేసుకోవాలి, అట్లా చేసుకొని వెళ్తేనే మంచిగా ఉంటుంది. ఇంట్లోనే అన్నాలు తీసుకుని పోతేనే బాగుంటాయి. ట్రైన్లలో అక్కడిక్కడ తింటే కడుపులు చెడిపోవడం తప్పక ఏమంత మంచిగా ఉండవు. నీకేం తెలిసే సరోజ, నువ్వేమో ఊరికే నడుచుకుంటూ తిప్పుకుంటూ వచ్చేస్తావు. చూడు రంగమ్మకు బాగా మంచిగా వంటలు చేసుకొని బాగా తీసుకొస్తుంది. నీకు ఎప్పుడు చూసినా నా మీద కొట్లాడ పెట్టుకోనికే సరిపోతుంది టైం అంతా. సరే అండి, సరే సరే ఇంకా పదండి మరి, బయలుదేరండి బయలుదేరండి. ఇప్పటికే లేట్ అయింది, అందరం కూడుకునేసరికి. సరే పదండి.
అబ్బా ఎంత బాగుంది ట్రైన్లో పోయమ్మా, అబ్బా ఎంత బాగుంది, సీట్లు కూడా మెత్తగా ఉండి ఆహాహా ఎంత బాగుంది కదా. ముచ్చట్లు వేసుకుంటా బాగా ముచ్చట్లు పడుకుంటా పోవచ్చు కదా రాజా. బాగుంది కదా సరోజ, బాగుంది కదా. యాడికి పైకి పోయేది? కింద కూర్చో. పైకి పోయి కింద పోతే పడి దెబ్బలు తాకించుకున్నావు అనుకో, గోవా ట్రిప్ గీవా ట్రిప్ అంతా వెళ్ళొచ్చు మనకి ఇక్కడే. ఆయన ఎవరు వచ్చారంట టికెట్ చెక్ చేయనీకి, ఆయన చూసుకోవాలి కదా మళ్ళా. ఈ పిల్లోడు ఏడు, ఈ నెంబర్ ఏదో ఆ నెంబర్ ఏదో అంటుండు. కూర్చో కూర్చొని కొద్దిగా ఆడుకో. చాలా బాగుంది కదా, బాగా బాగుంది. మేము అసలు అనుకోలే వచ్చామనేసి. ఎట్లా నువ్వు నిన్న చెప్పినావు వెళ్తున్నావు అంటే విన్నాం కాబట్టి సరే మేము కూడా వస్తామని వచ్చేసినామే. చాలా మంచి పని చేసినావే. ఈ సమ్మర్లో కొంచెం అలా వెళ్ళేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది గోవా ట్రిప్ అంట. చూసేద్దాం అందరం అట. బాగా ఇలా కలిసిమెలిసిపోతే చాలా బాగుంటుంది.
అమ్మ టికెట్ చూపియండి, అందరు టికెట్ ఇవ్వండి, నేను టికెట్ ఇవ్వండి, అందరు టికెట్ చూపియండి. ఇగోండి సార్, ఇగో టికెట్లు తీసుకోండి, ఇగో టికెట్లు తీసుకొని చూడండి సార్. ఏంటండి ఐదు టికెట్లు ఉన్నాయి, పేర్లు చదువుతూ వినండి. పండు ఎవరండి? పండు, రంగమ్మ, వీరన్న, సీను, సన్నీ. ఐదు టికెట్లు ఉన్నాయి. ఎవరెవరు మీరు? నువ్వు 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 నువ్వా మీరా? ఓకే, ఐదు టికెట్లు ఉన్నాయి. సరే సరే అమ్మ, మీవేవి మీవేవి అమ్మ టికెట్లు ఇవ్వండి, ఇక్కడ ఇక్కడ క్లిక్ చేసేయండి.
మా దగ్గర లేవు సార్, వీళ్ళ టికెట్ల మీదే పోతాము. కాకపోతే ఇప్పుడు టికెట్ల మందం డబ్బులు తీసుకోండి సార్. వీళ్ళేదో గోవా వెళ్తున్నామంటే మేము కూడా ఇప్పటికప్పుడు వస్తామని వచ్చేసినాము. రిజర్వేషన్ ఏం లేదు కాబట్టి వీళ్ళతో కూర్చుంటూ వెళ్తున్నాం మేము.
ఏంది సరోజ నాకు ఏం డబ్బులు ఇస్తావేంది? ఏందయ్యా ఇదిగోయ్యా టీసీ గారు, మా టికెట్ల మీద మేము వెళ్తున్నామయ్యా, వెళ్ళాలనుకుంటే వెళ్తున్నాం కదా, ఏమైంది? ఇదేమన్నా అందరిని మోసుకుపోతున్నట్టు మమ్మల్ని తీసుకుపోతుందా? సపరేట్గా ఏమన్నా మా కోసం వస్తుందా? డబ్బులు ఏందయ్యా? ఏంటయ్యా ఏమి ఇవ్వము, డబ్బులు లేవు ఏం లేవు, వాళ్ళు మాతోనే కూర్చొని మాతోనే వెళ్తారు వస్తారు.
ఏందమ్మా ఏంది డబ్బులు ఇయ్యవు, ఇంకా ఏం అట్నే కూర్చుని పోతారు, ఎట్లా పోతారు? రూల్స్ ఎట్లా ఒప్పుకుంటాయమ్మా? మా రూల్స్ ప్రకారం మా రూల్స్ అట్లా ఒప్పుకోవు, అట్లా చేయనీకి కుదరదు. ఇష్టం ఉంటే ఉండండి, లేదంటే దిగి మీ టికెట్ కొనుక్కొని వేరే బాక్స్లో ఎక్కండి, అట్లా కుదరదు ఇక్కడ.
వాళ్ళు ఏమంత వయసు వాళ్ళు కాదు, చిన్నోళ్ళే కదా, చిన్నోళ్ళే. ఏంది నువ్వు అట్లా అడుగుతుంటావు? ఏం కాదు, ఎట్లేం లేదు సార్, అట్లా వెళ్ళండి, అట్లేం కాదు కానీ వెళ్తున్నాం మేము.
ఏంటి మేడం వాళ్ళు చిన్నవాళ్ళ చూడు, నీకు అంత పెద్ద వయసు ఉంది, ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? ఎక్కడి నుంచి తగులుతారో ఏమో, మాకు పొద్దున్న లేస్తే తలనొప్పి ఇట్లల్లో. మీ టికెట్లు వద్దు ఏమొద్దు పోండి మేడం, నాకెందుకు ముంతల పట్టుకుంటే మీకే తెలుస్తుంది, అర్థమవుతుంది. నేను చెప్తున్నాను, టికెట్లు అయితే తీసుకోండి, ఏదే కంపార్ట్మెంట్లో ఎక్కడనే చెప్తున్నాను, మీ ఇష్టం.
ఓయమ్మ ఇదేమి ఇట్లా చెప్పేసింది? ఓయమ్మ మేమే ఆ చిన్న పిల్లలమే. ఓయబ్బా దీనికి ఆడ మమ్మల్ని బాగా ఇరికిసి మమ్మల్ని దిగిపోమంటున్నాడు, ఎట చేయాలో ఏమబ్బా. ఓయమ్మ రంగక్కి ఇట్లా మాట్లాడుతుంది, అందరూ చిన్నోళ్ళు అట్లా ఇట్లా అంటుంది. ఓయమ్మ కావాలంటే టికెట్ తీసుకొని వేరే దాంట్లో కూర్చుంటాం కదా ఎట్లా తిట్టు. ఓయమ్మ ఇట్లా మాట్లాడేసి ముందు ముందు పట్టుకుంటారంట, మరి ఏం జరుగుతుందో ఏందో ఏమైతే ఇట్లా మాట్లాడేసింది ఓయమ్మ.
రంగక్క ఉండు, మేము డబ్బులు ఇచ్చేసి మేము మాట్లాడతాంలే, ఊరుకో. మళ్ళీ ముందు ముందు ప్రాబ్లం అవుతుంది కదా, చాలా దూరం వెళ్ళాల్సింది ఉండే. ఇదిగోండి సార్ గారు, ఎంతో కొంత తీసుకొని మాకు టికెట్లు కన్ఫర్మ్ చేయండి సార్. ఇదిగో చూడండి సార్, డబ్బులు కాదు, మీరు పక్క స్టేషన్లో స్టేషన్ వచ్చినప్పుడు వెళ్ళి కొంచెం టైం ఆగుద్ది ట్రైను, అక్కడ మీ టికెట్లు కొనుక్కోండి. కాకపోతే ఇక్కడ కూర్చోనికి ఉంది, కాకపోతే మీరు టికెట్లు అయితే కొనుక్కోండి. సరే సరే సార్, కొనుక్కుంటాం అట్లయితే. సరే అయ్యా, ఈ Rangamma అక్క ఏంది ఇట్లా చెప్పింది, ఓయమ్మ ఏమవుతుందో అనుకున్నా. సరే సరే ఒప్పుకున్నా, మంచి సారే కానీ.
సరే సర్లే నేను వదిలేసి రండి, అన్నాలు తినేద్దాము. అన్నాలు తినేసి అటు ఒక్కరు తలా ఒక్కరు అటు వాళ్ళండి, కన్ను కొడుకండి. ఆడుకుంటాను. మరి ఓరి అయిన తర్వాత ముందు అన్నం తినండి, పట్ట పట్టండి, అన్నం తినండి అందరూ. ఇదిగోండి అందరూ అయితే పట్టండి, ముందు అన్నం పప్పు ఊరగాయ అన్నీ తినండి తినండి. అన్ని అమ్మ కూడా తినండి తినండి. ఎట్లున్నాయో తిని చెప్పండి. మమ్మీ నా ప్లేట్ ఏదే, నా ప్లేట్ ఆడ అందరు ప్లేట్లు ఇచ్చుకో, నాకైతే ఇవ్వలేదు. ఒరే ఒరే అందరు ప్లేట్లు వేస్ట్ అయితే నువ్వైతే నా దగ్గర ఇందిరా, నేను పెడతారా? సప్పుడు లేకుండా ఇటు వచ్చేసి తినేసి. అయితే పెట్టు మమ్మీ, నువ్వే పెట్టు అయితే. ఇద్దరు పట్టు పట్టు తిను. మమ్మీ ఇది బాగలేదు, అలా అండా బిర్యానీ గుడ్డు బిర్యానీని అరుస్తున్నారు మమ్మీ, అది తింటే నాకు అది కొని మమ్మీ. ఏ ట్రైన్లో వచ్చిన బాగుండవు అంతగా కమ్మ కూడా తినేసి బాగుంది, పట్టు తిను.
ఓ నీకు ఆకలితే మళ్ళీ వచ్చి తింటావు కానీ. ఓ అబ్బో బడాయి పడుతున్నావు.
బాగుంది ఆంటీ, బాగుంది, కమ్మగా ఉంది, బాగుంది. ఎట్నైనా ట్రైన్లో మన అన్నం తింటే మనకు చాలా బాగుంటుంది, చాలా బాగుంది ఆంటీ.
ఆ బాగుంది బాగుంది సీను, తిను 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 తిను. కావాలంటే పెట్టించుకో మళ్ళీ ఒక మాట పడకే.
సరే ఆంటీ. మరి
ఏమో అనుకున్నాం కానీ నువ్వు బాగానే అన్నం తీసుకొచ్చిందే బాగుంది. మేమైతే తీసుకురాలేక నువ్వు తెచ్చినావు, పర్లేదు బాగుంది. మన అన్నం మన అన్నం, ఇంటి భోజనం ఇంటి భోజనమేలే. బాగా మంచిగా కట్టుకొచ్చినావు, బాగుంది. ఓయబ్బా రుచి కూడా బాగుంది.
ఓయమ్మ ఏమో నేను కూడా అన్నం అయ్యి కట్టుకోవాలి కూడా మర్చిపోయి వచ్చిన, ఏదో ఇక్కడ కొనుక్కోవచ్చులని రంగక్క మంచి పని చేసింది, కట్టుకొచ్చింది మంచిగా, పర్లేదు. ఓయమ్మ మంచిది పాపము, అన్నము అందరికి కట్టుకొచ్చింది. ఒక్కతోనే కష్టపడి మొన్న నేనే ఆమెను చూడలేకపోయినా దెబ్బలు తాకినప్పుడు. సర్లే స్వీట్లు తెచ్చిన అన్నం తిన్నాక అవన్నీ ఇస్తాలే. రంగక్క బాగా కమ్మగా వండుకొచ్చినావు, పప్పు అన్నమైనా కానీ తినేటప్పటికి బాగా మంచిగా అనిపించింది. మంచి కట్టుకొచ్చినాం. మేమైతే అనుకోలేదు తీసుకురావాలనేసి నేను స్వీట్లు తెచ్చిన, అన్నం తిన్నాక స్వీట్లు అవి తిందా.
నీకు అన్నిటికీ బద్ధకమేనే, నువ్వేమీ లేసేసుకోవు, ఏం చేసుకోవు. చూడు రంగకి ఎంత మంచిగా కట్టుకొచ్చిందో అన్నము, చూడు అందరం తింటుంటే ఎంత కమ్మగా ఉందో. ఇదే భోజనం ఇక్కడ ట్రైన్లో కొనుక్కొని తినంత మంచిగా అనిపిస్తుందేమో. బాగుంది రంగ.
స్వీట్స్ ఆంటీ నేను తింటాను ఆంటీ. అరే నువ్వు అన్నం వద్దు కానీ నీకు అవి ఇవి కావాలి ఎప్పుడు.
సరే సర్లే రంగక్క, పిల్లాడు కదా ఇస్తాలే తింటాడు కానీ.
ఓ అబ్బా చూడే సరోజా, రంగమ్మకి ఎంత బాగా వండకొచ్చిందో అన్నం పప్పు అవి. నువ్వు ఉండవు ఎప్పుడు నా మీద గొడవ పడుకుంటూనే ఉంటావు కానీ ఇంట్లో ఉదయం లేచినాల మించి ఏమన్నట్టున్న పుల్లట తీసేసినావాయే, ఏమే కాని చేయలే నువ్వు.
నువ్వు ఎప్పుడు నా మీద ఇటునే మాట్లాడుతుంటావు, నువ్వైతే ముందైతే తిను నాయన, తిను.
ఇంతకు మా రంగ అయితే బాగానే అన్నం వండి బాగానే చేసుకొచ్చేది, అట్టేం లేదు, పర్లేదు. తినండి అందరూ అయితే తినండి. అమ్మ బాగుందమ్మా, ఇంకా కొంచెం పెట్టు.
సరే సరే ఉందిరా, తినండి తినండి, ఏమైంది అందరు తినండి, ఏ మొహమాట పడగ అందరు తినండి, కమ్మగా ఉంది బాగా తినండి. అందుకే పెద్ద క్యారేజ్ ఎట్టయితే ఉంది, ఇంట్లో బియ్యం ఆయా ఇంట్లో ఏమైనా బయట నుంచి తెచ్చేది ఉందా, ఎక్కువ తక్కువ అయితే అందుకని తీసుకొచ్చి పెద్దగా కట్టుకొచ్చి తినండి తినండి, ఏ మొహమాట పడకుండా ఎవరికి ఎంత కావాలో అంత తినేసేయండి.
ఇది కూడా అందరు తీసుకుని తినండి, స్వీట్ తలాక ముక్క తీసుకోండి, తీసుకుని తినేసేయండి.
ఒరే ఎక్కువ తినకురా, ముందే ట్రైన్లో పోతున్నాము, స్వీట్ అయితే తింటే దగ్గర పాడైతాయి. ముందే అన్నం తినమంటే అన్నం తినవు కానీ ఇక్కడ పై గడ్డి కావాలి నీకు ఎప్పుడు.
సర్లే.
లే రంగక్క, ఏమవుతుంది, తీసుకొని తినని. సరే సరే, మరి అందరు తీసుకొని తినండి.
నాకైతే వద్దే, ముందే షుగర్లు అయిందే కదా, నాకైతే స్వీట్ వద్దే రాజు, ఏమనుకోకే.
నాకు కూడా వద్దమ్మా, నేను కూడా అంతే. లేకుంటే మా సరోజు మళ్ళీ ఇంట్లో గుర్రానియదు ఈ దగ్గుకుంటూ పిత్తుకుంటూ పోతే. ఇక్కడ ఇవ్వమ్మ, ఇక్కడ ఇవ్వ, నేను కూడా తీసుకుంటా ఒక పీసు.
ఏ ఉండు, నేను సప్పుడు కాకుండా ఉండు. ముందే షుగర్ బీపీలు ఉండే స్వీట్ తింటే స్వీట్ స్వీట్ అసలు తినకూడదు. ఈ రోజుల్లో ఎట్లా వస్తున్నాయంటే ఊరికి ఊరుకునే రోగాలు వస్తున్నాయి. ఆసుపత్రి పోయి చూపించుకోవడానికే సరిపోతుంది మనకు. స్వీట్ ఏంది, అన్నం తిన్నాం కదా ఇప్పుడు స్వీట్ వద్దు.
నాకు కూడా ఇవ్వు ఒకటి రాసి, నాకు కూడా ఒకటి ఇవ్వు, ఒక స్వీట్ ఇవ్వు.
వద్దండి, మీకు కూడా ముందే మొన్న దగ్గుతా ఉన్నారు రాత్రిపూట, వద్దులే నీకు కూడా.
నువ్వైతే తింటున్నావే రంగా బాగా, మాకైతే అందరికి వద్దని చెప్పావు, నువ్వైతే తింటున్నావు.
అరే రాజు తెచ్చింది కదా, ఏదో రుచి చూద్దామని అట్లా. ఓ బాబా మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి, ఎక్కడ తీసుకొచ్చినావే?
అవా మన పక్కన నిన్న టౌన్ పోయినాము కదా, తీసుకొచ్చాను. ఎటు వెళ్ళాలనుకుని ఉన్నాం కదా, అందుకనేసి టైం లేకుండా ఏం తెచ్చినాను అక్క. బాగానే తినండి, ఇంకొక పీస్ తీసుకుని తిను.
చాలా బాగున్నాయి అంటే, చాలా బాగుంది. ఇంకొక పీస్ తీసుకుంటా అంటే చాలా బాగుంది, బాగా మెత్తగా బాగుంది.
అవునండి, చాలా బాగున్నాయి అంటే స్వీట్లు కూడా బాగున్నాయి.
బాగా అంత బాగుంది. ట్రైన్లో పోతుంటే ఇట్లా ఇంకెంత టైం పడుతుందో ఏమోనే. బాగా ఇట్లా మాట్లాడుకుంటూ అందరం కలిసి మెలిసి పోతే ఇట్లా టూర్లకు పోయినట్టు ఉంటారు. ఇప్పుడు ఎక్కడ పోతున్నారు, ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇద్దరు ముగ్గురు ముగ్గురు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సైలెన్స్గా పోతున్నారు. ఇట్లా బాగా అందరం కలిసి మెలిసి పోతే టైం పాస్ అయితే అది బోరు కొట్టదు, బాగా అన్ని తిరిగినట్టు చూసినట్టు బాగుంటుంది. ఏమంటావే రంగా? అవును సరోజ, బాగా అన్ని మాట్లాడుకుంటా అట్లా అట్లా పోతే బాగుంటుందని చెప్పి నేను మిమ్మల్ని కూడా రాండి వెళ్దామని చెప్పేసినానే, అందుకే పోదామని చెప్పినాను కదా. అందుకే ఇట్లా వెళ్తుంటే అందరం మాట్లాడుకుంటా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా టైం పాస్ వెళ్ళిపోతాం.
అవునండి, బాగుంటుంది. ఇట్లా మాట్లాడుకుంటూ వెళ్తుంటేనే అందరం ఎంతో గమ్మత్తుగా ఉంటుంది. నిజమే మరి, సరోజ కూడా అందుకే చెప్పింది, అది వెళ్దాము వాళ్ళు వెళ్తున్నారంటే సర్లే ఇప్పుడు చూసి వచ్చినాము అనుకో, అందరితోటి వెళ్తే బాగుంటుంది, మేమా ఒక్కలం వెళ్ళలేము చేయలేము కదా. అవును, అందరం ఇలా మాట్లాడుకుంటా వెళ్తుంటే టైం పాస్గా బాగుంటుంది, అందుకే అందరం వెళ్తున్నాం. అందుకే సరే సరే మరి అందరము తినేసేయండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కాసేపు మాట్లాడేసుకుందాం.
బాగా చాలా బాగుంది బాబా, మెత్తగా లోటేసుకుంటే కరిగిపోతుంది బాబా. ఇంకొక ముక్కిస్తావా?
తినక్క, ఏమవుతుందో తీసుకుని తిను.
ఏంది ఇంకా చాలే, నువ్వు కూడా ఆపేసి, ఈ స్వీట్ ఎక్కువ తినకూడదు, ఈ మధ్యనే హాస్పిటల్ నుంచి వచ్చినావు, బాగలేకపోవద్దు, ఇంకా తీసుకోవద్దు, ఇంకా చాలులే.
ఏంటయ్యా అట్లా అంటావు? ఏమో వద్దంటున్నా, సరే సర్లే అయ్యా.
కమ్మ కూడా స్వీట్లు.
ఆంటీ, ఈరోజు అయిపోయింది ఆంటీ, ఇంకా మనం చెప్పాలి అయిపోయింది, అది ఇంకా పక్కన పెట్టేసేయండి ఆంటీ. ఇప్పుడు మనం చెప్పాలి. చూడండి దోస్తులు ఎట్లుందో మన వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు ఇలాంటి మంచి మంచి కంటెంట్స్లు ఇట్లాంటి మంచి మంచి ఇంకా తీయాలనిపిస్తుంది మంచిగా. మేమైతే చాలా కష్టపడి చేస్తున్నాము. మీ సపోర్ట్ మాకు ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, చాలా హ్యాపీ అవుతాం మేము కూడా.
సరే దోస్తులు, చూసేసినారా ఈరోజు ఎపిసోడ్? నెక్స్ట్ గోవాకి వెళ్తాము. గోవాలో ఏమేమి చేస్తాము అలాంటి మంచి మంచి పెడతాము. ఇంకా మంచి మంచి చూడాలంటే మీ సపోర్ట్ మాకు ఇవ్వాలండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లైక్లు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. స్కిప్ చేయకుండా చూసి మీ సపోర్ట్ మాకు ఇస్తే మేము ఇలాంటి మంచి మంచి పెడుతుంటాము. ఓకే అండి మరి దోస్తులు, బాయ్.